Breaking news చూస్తున్న మాజీ సీఎం కేసీఆర్ ను కలిశారు మంత్రి పొన్నం ప్రభాకర్. తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు కేసీఆర్ ను ఆహ్వానించే భాగంలో పొన్నం ప్రభాకర్ మాజీ సీఎం కేసీఆర్ ను కలుసుకున్నారు. దీనికి సంబంధించిన బిగ్ Breaking News చూస్తూ ఉన్నాం. మాజీ సీఎం కేసీఆర్ ను మంత్రి పొన్నం ప్రభాకర్ కలిశారు. తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు ఆహ్వానించారు పొన్నం ప్రభాకర్. ఈ నెల తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు కేసీఆర్ ను ఆహ్వానించేందుకు మంత్రి పొన్నం ప్రభాకర్ సీఎం కేసీ మాజీ సీఎం కేసీఆర్ ను ఆహ్వానించేందుకు వెళ్లారు. దీనికి సంబంధించిన బిగ్ Breaking News అయితే మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు ఆహ్వానం ఇచ్చేందుకు మంత్రి పొన్నం మాజీ సీఎం కేసీఆర్ ను కలుసుకున్నారు. దీనికి సంబంధించిన Breaking News చూస్తూ ఉన్నాం. రేపు తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ గ్రాండ్ గా చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అందులో భాగంగా మాజీ సీఎం కేసీఆర్ ను మంత్రి పొన్నం ప్రభాకర్ కలుసుకున్నారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కర్ణాకర్ సిద్ధంగా ఉన్నారు. కర్ణాకర్, తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కర్ణాకర్ సిద్ధంగా ఉన్నారు. కర్ణాకర్,
బలరాం, కాసేపటి క్రితమే మంత్రి పొన్నం ప్రభాకర్ ఎర్రవల్లిలో మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. మనం చూస్తున్నాం, ఏడాది పాలన పూర్తి చేస్తున్న సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో పెద్ద ఎత్తున ప్రజా విజయోత్సవాలను నిర్వహిస్తోంది. ఈ క్రమంలో ఈ నెల తొమ్మిదిన సచివాలయంలో కొత్తగా ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించబోతున్నారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా బీఆర్ఎస్ అధినేత ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ ను ఆహ్వానించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేకంగా కేసీఆర్ సమయాన్ని కోరారు. ఆయన ఈ రోజు ఈ మధ్యాహ్నం రెండు గంటలకు సమయం ఇచ్చారు. కాసేపటి క్రితమే పొన్నం ప్రభాకర్ కేసీఆర్ తో సమావేశమయ్యారు. తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు రావాలని చెప్పి ఆయనకు ఆహ్వానాన్ని అందించారు. తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొంటే కేసీఆర్ కు సముచిత స్థానం కల్పించడంతో పాటు ప్రత్యేకంగా గౌరవిస్తామని చెప్పి కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి పలు సందర్భాల్లో చెప్పిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ముఖ్యమంత్రి బహిరంగ సభల ద్వారా ముఖ్యమంత్రి కేసీఆర్ అంటే మాజీ సీఎం కేసీఆర్ ను తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు ఆహ్వానించడంతో పాటు ప్రత్యేకంగా ప్రభుత్వం తరఫున మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా కాసేపటి క్రితమే కేసీఆర్ ను కలిసి ఆహ్వానం అందించారు. కాబట్టి ఏ మేరకు ఈ నెల తొమ్మిదిన సచివాలయంలో జరిగే తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణలో కేసీఆర్ పాల్గొంటారన్న దానిపై కొంత ఉత్కంఠ నెలకొన్న పరిస్థితిని చూస్తున్నాం. బలరాం,
అంటే కర్ణాకర్, పొన్నంతో పాటు ఇంకా ఇతర ఎవరెవరు మంత్రులు కావచ్చు, అధికారులు వెళ్లారు, దానికి సంబంధించిన అప్డేట్స్ ఉన్నాయా? మరోవైపు మాజీ సీఎం కేసీఆర్ ఏ రకంగా రియాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ఏ రకంగా స్పందించారనే దానికి సంబంధించి ఏమైనా సమాచారం ఉందా?
Ponnam Prabhakar తో పాటు కేసీఆర్ ను కలిసిన వారిలో హర్కల వేణుగోపాల్, ప్రభుత్వ సలహాదారు వేణుగోపాల్ తో పాటు ప్రోటోకాల్ అధికారులు కూడా కేసీఆర్ ను కలిసిన వారిలో ఉన్నారు. ప్రత్యేకంగా కేసీఆర్ ను ముఖ్యమంత్రి పలు సందర్భాల్లో చెప్తూ తెలంగాణ ప్రజా విజయోత్సవాల్లో ప్రతిపక్ష నేత అయిన కేసీఆర్ కూడా పాల్గొన్నారు. అందులో ప్రధానంగా ఈ నెల తొమ్మిదిన సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి కేసీఆర్ రావాలని చెప్పి ముఖ్యమంత్రి పలు సందర్భాల్లో బహిరంగ సభల ద్వారా ఆహ్వానించారు. ఇప్పుడు ప్రత్యేకంగా ప్రభుత్వం తరఫున స్వయంగా ఆహ్వానించేందుకు మంత్రి పొన్నం ప్రభాకర్ కేసీఆర్ ను కలిసి ఆహ్వానం పలికిన పరిస్థితిని చూస్తున్నాం.
Okay
Balaram.
right, thank you Karunakar.